ఈవినింగ్ ఫ్రెండ్స్. అయితే మనకు ఉప సర్పంచ్ యొక్క చెక్ పవరు మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ రద్దు చేసిందని మనం ఇందాక ఒక వీడియో పెట్టుకున్నాం కదా. అయితే యాక్చువల్గా ఏం జరిగిందంటే, తెలంగాణ ప్రభుత్వము చెప్పిన విషయం వేరు, అక్కడ ప్రచురణ అంటే పేపర్లో ప్రచురణ, చెప్పే విధానంలో ప్రచురణ అక్కడ కొంచెం మిస్టేక్ జరిగింది. ఉప సర్పంచ్ బదులు కార్యదర్శిగా చేయాలన్న వాదనలో ఉప సర్పంచ్ అనే నేమ్ను మిస్టేక్ చేసి వేయడం వల్ల అక్కడ ఉప సర్పంచ్కు చెక్ పవర్ రద్దు చేయడం జరిగిందనే మిస్టేక్ పడింది. దానివల్ల జనాలందరూ ఉప సర్పంచ్కు చెక్ పవర్ తీసేశారని చెప్పి బయట ప్రచారం చేయడం వల్ల మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం ఒక లెటర్ రూపంలో ఒక బయటికి రిలీజ్ చేసింది పంచాయతీరాజ్. ఏంటంటే ఇక్కడ మనం ఒకటి పక్కన పెట్టాం కదా ఒక పేపరు, అందులోనే మనకు పంచాయతీరాజ్ యొక్క ఉప సర్పంచ్ల చెక్ పవర్ను రద్దు చేయలేదు అని ఆ మిస్టేక్గా పడింది ప్రచురణలో కాబట్టి అని తెలంగాణ ప్రభుత్వం ఒక పేపర్ను పై లిఖితపూర్వకంగా రిలీజ్ చేసింది. ఉప సర్పంచ్ చెక్ పవర్ కంటిన్యూగా నడుస్తుంటుంది, చెక్ పవర్ను రద్దు చేయడం లేదు అని చెప్పింది. ఆ పేపర్లో మ్యాటర్ ఏంటో ఇప్పుడు నేను చదువుతాను వినండి. ఇందు మూలంగా తెలియజేయనిది ఏమనగా, కమిషనర్ పంచాయతీరాజ్ తెలంగాణ కార్యాలయము నుండి నూతనంగా ఏర్పాటైన మండలాలు మరియు గ్రామ పంచాయతీల్లో SFC oblique 15th finance commission పథకములకు సంబంధించి కొత్త బ్యాంక్ అకౌంట్లు తెరచుటకు ఆదేశములు ఇవ్వబడినది. అట్టి ఆదేశంలో ఉప సర్పంచ్ స్థానంలో పొరపాటున పంచాయతీరాజ్ కార్యదర్శిగా రాయడం జరిగింది. తర్వాత ఇటు విషయం గ్రహించి సవరణ ఆదేశాలు ఇవ్వబడినవి. అంతేకాని ఉప సర్పంచ్ చెక్కు పవర్ తీసేయలేదు అని తెలంగాణ ప్రభుత్వము తెలియజేయడము జరిగింది. అయితే అక్కడ ఏంటంటే ఉప సర్పంచ్ను అంటే అక్కడ మిస్టేక్ పడడం వల్ల ఉప సర్పంచ్ చెక్కు రద్దు చేయడం అనేది మిస్టేక్ పడింది. ఆ యొక్క మిస్టేక్ను మళ్ళీ వెంటనే గ్రహించి ప్రభుత్వము ఒక లెటర్ రూపంలో విడుదల చేసింది. మిస్టేక్ వల్లనే ఉప సర్పంచ్ యొక్క చెక్కు రద్దు చేయడం అని పడింది తప్ప కావాలని చెప్పి ఉప సర్పంచ్ యొక్క చెక్కును రద్దు చేసింది అయితే ఏమీ లేదు. దీన్ని అందరూ గ్రహించాలని ప్రభుత్వం మళ్ళీ ఒక లెటర్ వెంటనే జారీ చేసింది.
కాబట్టి ఉప సర్పంచులు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు గెలిచిన ఉప సర్పంచులు అందరూ ఆందోళన వ్యక్తం చేసింటారు, అరే ఇలా జరిగింది ఏంట్రా అని. కానీ ఎవరు బాధపడాల్సిన విషయం కాదు ఇది. ఎందుకంటే అది ఒక మిస్టేక్ తప్ప నిజంగా మన తెలంగాణ ప్రభుత్వం ఉప సర్పంచ్ యొక్క చెక్కును రద్దు చేయలేదు. ఓన్లీ మిస్టేక్ వల్లనే అలా జరిగింది తప్ప ఇంకా ఎలాంటి మార్పు లేదు అందులో. ఉప సర్పంచ్ చెక్కు కూడా యథావిధిగా నడుస్తుంది. ఓకేనా? అందరూ ఇది గ్రహించాలని కోరడమైనది. ప్రభుత్వం కూడా వెంటనే మేల్కొని ఈ యొక్క తప్పును మిస్టేక్గా జరిగిందని చెప్పి తెలియజేసి వెంటనే ఆదేశాలు చేయడం జరిగింది. ఓకే, మొత్తానికైతే ఉప సర్పంచ్కు ఎలాంటి నష్టం జరగకూడదు అని వెంటనే ప్రభుత్వం గ్రహించి ఈ యొక్క రద్దు విషయాన్ని త్వరగా తెలియజేసినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు. మిస్టేక్ వల్ల కొన్ని జరగడం వల్ల జరుగుతుంటాయి అప్పుడప్పుడు మిస్టేక్లు. ఆ మిస్టేక్లు ఇప్పుడు ఉప సర్పంచ్ చెక్ పవర్ మీద మిస్టేక్ అనేది పడడం వల్ల కొంత ఆందోళన వ్యక్తమైంది. కానీ అలాంటిది ఏమీ లేదు. అందరూ గ్రహించాల్సిన విషయం అంటే ఉప సర్పంచ్ యొక్క చెక్కు రద్దు అవ్వలేదు, అది ఓన్లీ మిస్టేక్ మాత్రమే. ఇది అందరూ తెలుసుకోవాలి, ఇది అందరికీ తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you. జై హింద్.